అందరికీ నమస్కారం. ఇష్టా లైఫ్కి స్వాగతం. ఈ శరీరం పేరు గోమాత సురేష్. కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటున్నాం. ఆ మంచి విషయాల్లో భాగంగా పనికిరాని విలువైన ఒక సమస్య, జుట్టు సమస్య. నిజంగా పనికిరాదు, నిజంగా అదొక అందం కోసం పెట్టుకున్న ఒక సిస్టమ్. రెండోది శరీరంలో ఉండే వేస్ట్ ఒక అందమైన ఆకృతిలో మనం చెప్తాం. ప్రతిరోజు పెట్టాల్సిందే, రైటా? ప్రతి నెల దానికి ఖర్చు పెట్టాల్సిందే. ప్రతిసారి ఊడిపోతే బాధ, ఉంటే భారం. సో దానికి ఎక్కువ పోషణ కావాలి కదా. సో దానికి సో ఇంకొంచెం అలంకరణ చేయాలి కదా. కొన్ని వేల కోట్ల ఇన్కమ్ సోర్స్ ఇస్తుంది అన్వాంటెడ్గా, మనకు అవసరం లేకపోయినా ఇచ్చేది. నేను చాలా వరకు చూస్తూ ఉంటా, ఒక ఊర్లోకి వెళ్ళామనుకోండి, పల్లెటూరులోకి వెళ్ళామనుకో, బాబు తిన్నావా అని అడుగుతారు, రైటా? సిటీలో ఎవడు అడగడం. రెండోది ఊర్లో ఉండేవాళ్ళు అంటే కొంచెం పాత రోజుల్లోకి వెళ్తే వాడు ప్రకృతితోనే వాడు టైం ఉండేది. అంటే సాయంత్రం ఏడు అయ్యేసరికి వాడు సెట్ చేసుకుంటాడు, తెల్లారు ఐదు గంటలకి రెడీగా ఉంటాడు. అంటే ఆ రకంగా కొత్తదనం ఏమి ఉండదు, బతకడం కోసం వాళ్ళు తినేవారు. సో ఇవి ఎక్కువ జరిగేది. సో తినడమే నా జీవితం అనేటప్పుడు ఉండేది కాదు, కొత్తదనం ఎప్పుడు ఉండేది కాదు వాళ్ళకి. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఈ జుట్టు సమస్యల మీద పడతాయి. ఈ రోజుల్లో చాలామంది అడుగుతూ ఉంటారు నాకు జుట్టు పెరగాలంటే, అది జరగదు. ఎందుకంటే మనకు ప్రకృతికి విరుద్ధంగా మనం బతుకుతున్నాం, అది ఒప్పుకొని తీరాలి. న్యూట్రిషన్ అందట్లేదు, ఇది ఒప్పుకొని తీరాలి. ఆలోచనలో అసలు అధికంగా ఉంది ఆలోచనలో. అంటే ఎవరు సమస్యనే వచ్చిన దాన్ని రెండు మూడు యాడ్ ఆన్ చేసుకొని వెళ్తున్నాం, దాని సొల్యూషన్ ఎతకట్లే. కోపం, పగ, ప్రత్యేక ప్రత్యాహారం, ప్రతీకారం, బా ఎన్నైతే వచ్చేసినాయి. సో దీనికి ప్రశాంతంగా అనేది మనం లేదు కాబట్టి ఇవన్నీ ఊడిపోతున్నాయి. ఒక మొక్కని ఊగా ఫ్యాన్ పెట్టేసి అలా ఊపండి, అవి ఊడిపోతుంటాయి, రైట్? అదొక వేగం ఉంటుంది, ఆ వేగానికి అది బతుకుతూ ఉంటుంది, దానికి తగ్గట్టుగా తయారు చేసుకుంటాడు. ఇది ఒక హెయిర్ అనేది ఏంటంటే ఒక మొక్కలు అనుకోండి, మీ స్కల్ అనేది ఏదైతే ఒక భూమి అనుకోండి. సో ఆ మొక్కలు పెరగాలంటే భూమికి ఎటువంటి సారం అందాలి, ఎటు ఎంత నీరు అందాలి, లేకపోతే ఎలా ఉండాలి అనేది ఈరోజు సమస్య. నూనె ఎక్కువ రాసేయడం వల్ల మీకు జుట్టు ఏం పెరగదు. ఒక మంగళ వ్యక్తి చెప్పారు, సార్ జుట్టు పెరగడానికి కారణం ఏంటంటే నూనె రాయడం కాదు సార్, బ్రాండెడ్ నూనెలు కాదు, మీ స్కాల్ఫ్ ఏదైతే ఉందో స్కాల్ఫ్లో వేడి చెప్పండి, కొంచెం వేడి. మరి చాలా చూడండి, ఎవరికి కొందరు ముట్టుకుంటే చాలా తలంత వేడి ఉంటుంది, ఆలోచనలు వేడి, నూనె రాసేది ఉండదు, సంరక్షణ లేదు, ఎలా వస్తుంది జుట్టు? రైట్? మళ్ళీ ఎలా పెరుగుతుంది? మొక్కకు వేడి చేస్తే భూమి వేడి ఎక్కువైపోతే మొక్క ఎలా నిలుస్తుంది? అలాగే స్కాల్ఫ్లో కంప్లీట్లీ మీరు ఏదైతే ఒకటే రకం నూనె, మీరు అందులో ఇవి అవి వేసేసి భృంగరాజు నాకు అది ఉంది, నా లేకపోతే ఇందులో జటామాంసి ఉంది అని చెప్పేసి చెప్పుకునే బ్రాండ్ కాదు అవి. తర్వాత ఫస్ట్ కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, లేకపోతే ఆముదం కానీ, సో ఈ మూడింటిని తీసుకొని జస్ట్ తలకు అలాగ అప్లై చేయండి. కొంచెం అప్లై చేసి స్కాల్ఫ్ని మంచిగా మసాజ్ చేయండి.
స్కాల్ఫ్ అంతటికి మసాజ్ చేయండి. అక్కడ ఎక్కడైనా పొడి బారిపోతే బాగా మసాజ్ చేయండి. ఆ వెంట్రుకలు ఊడకుండా మెల్లగా మసాజ్ చేసుకోండి ఆటోమేటిక్. అది ఎన్ని రోజులు? ప్రతిరోజు. చాలామందికి ఉండే పెద్ద అలవాటు ఏంటంటే రాత్రి రాసుకుంటారు, తెల్లవారు స్నానం చేస్తారు, తలకు స్నానం చేస్తారు. కాదు, రైట్, ఒక మూడు రోజులు పెట్టుకోండి నూనె రాసుకుంటే. వారానికి ఒకసారి కదండి తల స్నానం, మిగతా అంతా నూనె రాసేవాళ్ళు. చిన్నప్పుడల్లా మనం స్కూల్కి వెళ్తున్నప్పుడల్లా నువ్వు ఇంత నూనె రాసి పంపించేవారు. ఏం కాదు, అది నీట్గా నడిచేది. అలాంటి వాళ్ళు దృఢంగా ఉండేవి, ఊడిపోయేవి కాదు. గుట్టు పట్టుకు అమ్మ కొట్టినా ఏం ఉడకుండా ఉండేవి. సో ఇప్పుడు ముట్టుకుంటే ఇలా చేతి పెడితే చాలు దొరుక్కుని ఊడిపోతున్నాయి. ఎందుకు? సంరక్షణ లేదు, నూనె రాయట్లే, అది ఒక నామోషి అయిపోయింది. సో నూనె రాయండి. తర్వాత పోషక విలువలు, బయోటిన్ అంటారు. It's great technology, చాలా మంచి టెక్నాలజీ. బయోటిన్ రెగ్యులర్గా తీసుకోండి, జుట్టు ఉడకని ఉంటుంది. డ్రై ఫ్రూట్స్, ఖర్జూరాలు తినండి, ఆటోమేటిక్ జుట్టు ఉడకని ఉంటుంది. సో అవిసె గింజలు ఉంటాయి, ఒమేగా త్రీ ఉంటుంది, అవి తీసుకోండి. ఫిష్ ఆయిల్స్ ఉంటాయి కొన్ని, అవి తీసుకోండి. సో బాడీలో న్యూట్రిషన్ లేదు కాబట్టి ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అర్థమైందా? ముక్కులో నెయ్యి రాసుకోండి, హాయిగా జుట్టు పెరుగుతూ ఉంటుంది. కొందరికి పరంపరలో, వంశ పరంపరలో బట్టతలు వస్తూ ఉంటుంది, అవన్నీ కామన్. బట్ ఇప్పుడు న్యూట్రిషన్ లేకపోవడం వచ్చింది. పాత గంజి ఉందనుకోండి, అన్నం వార్చిన గంజి ఉంది, దాన్ని ఒక రాగి పాత్రలో వేసుకోండి. మూడు రోజులు అయిపోయిన తర్వాత బాగా పులుస్తుంది. అది మంచిగా తలకు పెట్టుకోండి. శనివారం ఉదయం పూట ఒక గంట సేపు దాన్ని అలాగా అట్టకట్టేసి ఉంచండి. చిన్నగా లైట్గా కుంకుడుకాయ కానీ షికాకాయ కానీ ఉండే చిన్న పౌడర్లతో ఉండే షాంపూలు ఉంటాయి, అంటే పౌడర్ బేస్తో ఉంటాయి, ఎక్కువ నొరగొచ్చేది కాదు. అలాంటి వాటితో మైల్డ్గా మీరు తల స్నానం చేస్తే చాలు. కొందరు చాలామంది మెంతుల పొడి వేసుకుంటారు, కుంకుడు పొడి వేసుకుంటారు, షికాకాయ పొడి, అందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని తలకు బాగా అట్టించి కొంచెం ముద్దగా పెడతారు, హెడ్ ప్యాక్ అంటారు. సో అలాంటివి పెట్టుకోండి. అంటే మనం చెయ్యకపోతే, సంరక్షణ చేయకపోతే మొక్క ఎలా నిలుస్తుంది? ఊడిపోతుంటే ఏదైనా పని చేస్తున్న ఊడిపోతే దృఢత్వం ఎలా వస్తుంది? చెట్టు ఎందుకు అంత మొదలు గట్టిగా ఉంటుంది? సో మీరు కూడా అర్థం చేసుకోండి, శరీరంలో న్యూట్రిషన్ లోపమైంది, లైఫ్ స్టైల్ ప్రాబ్లం అయింది, ప్రాపర్ నిద్ర ఇవ్వట్లేదు కాబట్టి ఇవన్నీ. సో ఎన్నో సలహాలు ఉన్నాయండి జుట్టు కోసం. సో అది అవసరం మీరు అనుకుంటే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఇలాంటి నియమాలు, సూచనలు, ఇంకేమైనా సందేహాలు కావాలన్నా, చిన్న చిన్న చిట్కాలు కావాలన్నా సో ఇస్టా లైఫ్ని సంప్రదించండి. సో సంప్రదించాల్సి అంటే six three zero nine five two seven two seven two ఈ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని సలహాలు తెలుసుకోండి. నమస్కారం.